తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణం 14వ వార్డు పరిధిలోని బొగ్గుల మెట్టలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పాల్గొన్నారు. ఇంటింటికి తిరిగి ఏడాది పాలనలో జరిగిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు తెలియజేశారు. సుపరిపాలనలో తొలి అడుగు కరపత్రాలను అందజేశారు. కూరగాయల దుకాణంలోకి వెళ్లి ధరలు అడిగి తెలుసుకున్నారు. స్కూల్కి వెళ్తున్న చిన్నారులను ఎమ్మెల్యే ఆపి వారితో సరదాగా గడిపారు. అనంతరం ఎమ్మెల్యే కురుగొండ్ల మీడియాతో మాట్లాడుతూ వార్డులోని తల్లులందరికీ తల్లికి వందనం పథకం వచ్చిందని సంతోషం వ్యక్తం చేశారని చెప్పారు. రాష్ట్రం ఎన్ని ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేరుస్తున్న ఘనత ఒక్క చంద్రబాబుకే దక్కుతుందన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు రామదాసు గంగాధరం, రాష్ట్ర టీడీపీ యువత అధ్యక్షులు ప్రసాద్, పట్టణ మాజీ ప్రెసిడెంట్ ఆనంద్, ఎస్సీసెల్ మాజీ జిల్లా సెక్రటరీ రామకృష్ణ, మాజీ కౌన్సిలర్లు రాజేశ్వరరావు, విశ్వనాథం, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారాలు తెలియజేస్తూ ఈ 14వ వార్డు ఈరోజు డోర్ టు డోర్ తిరగడం జరిగింది. సుదర్శన్ నగర్ సచివాలయం తల్లికి వందనం అనే పేరుతో 513 మందికి 66,82,000 పడింది. అదేవిధంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు 472, కొత్త పెన్షన్లు 2 వితంతువులు, మొత్తం 2,43,000 రూపాయలు దానికి పడింది. ఈరోజు రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్న చంద్రబాబు నాయుడు ఏమైతే చెప్పాడో అదేవిధంగా తల్లికి వందనం అందరికి కూడా డబ్బులు వేస్తూ మళ్ళా వాళ్ళ బిడ్డలకి ఏ ఫస్ట్ క్లాస్ నుంచి ఏ ఇంటర్మీడియట్ వరకు ఏం చదువుతున్నారో వాళ్ళందరికీ కూడా డ్రెస్సులు, బ్యాగులు, షూలు అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా క్వాలిటీగా చూస్తూ ఉంటే వాళ్ళ ముఖాల్లో ఆనందం కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఎప్పుడు ఏ ప్రభుత్వం కూడా ఈ విధంగా చేయలే. ఈ సంవత్సరం నాంది పలికింది. డబ్బులు కానీ, డ్రెస్సులు కానీ, షూలు కానీ అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఆనందంగా చెప్తా ఉన్నారు, మా ఇద్దరు పిల్లలు ముగ్గురికి వచ్చింది, నలుగురికి వచ్చింది. గతంలో ఒక్కరికే ఇచ్చేవాళ్ళు గత ప్రభుత్వంలో అని చెప్పి వాళ్ళే చెప్తా ఉన్నారు. మనం అడగకముందే గతంలో మా ఒక్కరిగా వచ్చేది, ఈరోజు మా బిడ్డలకు అందరికీ వస్తూ ఉంది, చాలా సంతోషంగా ఉందని చెప్పేసి వాళ్ళే వ్యక్తం చేస్తూ ఉన్నారు. అది చంద్రబాబు నాయుడు పరిపాలన అంటే అట్లా ఉంటుంది. కాబట్టి ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ మన ముఖ్యమంత్రి ఏమైతే చెప్పాడో దాన్ని తూచా తప్పకుండా అమలుపరిచాడు, అందరికీ ఇచ్చాం. అది కూడా స్కూల్ టైంలోనే, మళ్ళా ముందు ఇస్తే కూడా తల్లిదండ్రుల దగ్గర వాడేస్తారని చెప్పి కాన్సెప్ట్లో మరి ఆ టైంలో ఇచ్చాడు. కాబట్టి చూసాము, కొత్త సైకిల్ కొనుక్కొని వాళ్ళే తొక్కుని ఆటోలు గిటోలు లేకుండా వాళ్ళే వెళ్ళిపోయే పరిస్థితి. ఆడపిల్ల కానీ మగపిల్లలు కానీ అందరూ కూడా వాళ్ళే సైకిల్ వేసుకుని వెళ్ళిపోతూ ఉన్నారు. కాబట్టి ఆయన బాగా ఆలోచించి ఏ టైంలో ఇవ్వాలని కూడా ఆయనకు తెలుసు కాబట్టి ఈ టైంలో ఇచ్చాడు. అందరూ ఉపయోగపరుచుకున్నారు, పెట్టుకున్నారు. కాబట్టి అందులో భాగంగానే ఈరోజు డోర్ టు డోర్ కూడా తిరగడం జరిగింది. తర్వాత ఈ వార్డులో చిన్న సమస్యలు రెండు చెప్పారు. డ్రైన్స్, కాలువలు క్లీన్ చేయడం, నీళ్లు, రెండు కూడా కమిషనర్ చెప్పాం. ఎక్కడైతే బోరు పనిచేయలేదు ఆ బోర్ని రిపేర్ చేయడం, అంటే నీళ్లు కింద రావటం లేదంట. అందువల్ల ఈ వాటర్ ఇచ్చేటట్టుగా సఫిషియెంట్గా మనం తెలుగు వాటర్ ఇస్తున్నాం కాబట్టి ఆ నీళ్ళే అనే దగ్గర ఇచ్చే విధంగా కూడా ఏర్పాటు చేస్తాం. ఇంకొక 2 గంటలు కూడా పెంచి వీళ్ళకి డైలీ నీళ్ళు ఇచ్చే విధంగా కూడా ఏర్పాటు చేస్తాం.
మీ ప్రతి అడుగులో మీకు తోడుగా ఉంటుంది, మీ ప్రతి కలను సాకారం చేస్తుంది. అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి గోల్డెన్ గెలాక్సీ నెల్లూరుకి అతి సమీపంలో. మన ఎంపికే మన భవిష్యత్తు.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.
Hi Nellore, please subscribe to N3 TV.